సీరియల్స్లో యాక్ట్ చేస్తూ సినిమాల్లో ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా వెలగబెట్టింది చాలదన్నట్టుగా ఆర్ శ్యామల ఇప్పుడు వైసీపీ అధికార ప్రతినిధిగా తెగ హడావుడి చేస్తుంది. హిందూపురానికి బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉంటే ఎంత, లేకపోతే ఎంత, వరుసగా మూడుసార్లు గెలిచానని గొప్పలు చెప్పుకునే బాలకృష్ణ హిందూపురంలో ఎన్ని రోజులు కనపడతారు? హిందూపురం నియోజకవర్గంలో అసలు ఏం సమస్యలు ఉన్నాయో ఆయనకు తెలుసా? బాలకృష్ణ ప్రజలిచ్చిన తీర్పుతో గెలవలేదు అంటూ మేకప్ చెరిగిపోకుండా, ఏమాత్రం అలిసిపోకుండా వైసీపీ పేటీఎం బ్యాచ్ రాసిచ్చిన స్క్రిప్ట్ని సింపుల్గా చదివేస్తుంది. నిజానికి ఈ మాటలు తన అధినేత జగన్ని అనగలదా శ్యామల? ఎందుకంటే పులివెందుల పులి అని చెప్పుకునే జగన్ పులివెందులకు చేసింది ఏంటి? పులివెందుల నుంచి జగన్ ఈసారి చావు తప్పి కన్నులట్టుపోయినట్టుగా గెలిచారు. అసలు పులివెందుల ఎమ్మెల్యేగా ఇప్పటికి ఎన్నిసార్లు పులివెందుల వెళ్ళాడు? అక్కడ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకున్నారా? కనీసం ఆ సమస్యల గురించి అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాడా? పులివెందుల ఎమ్మెల్యేగా ఎన్నికై ఏడాది దాటింది. ఈ ఏడాదిలో అసెంబ్లీకి వచ్చింది ఎన్ని రోజులు, అడిగిన ప్రశ్నలెన్ని? ఈ విషయం శ్యామల అడిగితే చాలా బాగుంటుంది. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికలకు ముందు హిందూపురంలో బాలయ్యని మట్టి కరిపిస్తానని ఎక్కడో గతంలో పోటీ చేసిన వారిని కాదని బెంగళూరులో ఉండే దీపికని తెచ్చి పోటీ చేయించి చివరకు ఏం సాధించారో మీ జగనన్నని అడిగితే బాగుండేది. అంతేకాదు, pawan kalyan కనిపించటం లేదంటూ ఆ ప్లకార్డు ఒకటి. మీకు ప్లకార్డులు పట్టుకోవటం బాగా అలవాటైనట్టుంది. మీ పార్టీ తరఫున గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు అసలు కనిపించటం లేదని నియోజకవర్గాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్లకు కూడా ఇలాంటి ప్లకార్డులు రాసిస్తే వాళ్ళు కూడా బాగా ప్రదర్శిస్తారుగా. ఒకసారి ఆలోచించండి. చదివి చదివి ఉన్న మతిపోయిందన్నట్టుగా బెట్టింగ్ యాప్లకు ప్రమోట్ చేసి ఏం సాధించావు? మీ జగనన్న పరువు తీయడానికి బయట వాళ్ళు ఎందుకు, నీలాంటి వాళ్ళు చాలదా? మీరు గత ఏడాది ఎన్నికల తర్వాత జూన్ తొమ్మిదిన జగన్ సీఎంగా ప్రమాణం చేస్తారని ఎంత చులకనైపోయారో, ఎంత కామెడీ పీస్ అయిపోయారో స్పెషల్గా చెప్పాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు అటు బాలయ్య ఇటు పవన్ ఫ్యాన్స్ని రెచ్చగొట్టడంతో సోషల్ మీడియాలో శ్యామల పైన విపరీతమైన ట్రోల్స్ పేలుతున్నాయి. శ్యామల, నువ్వు ఒకళ్ళ వైపు వేళ్ళు చూపిస్తే నీ చేతి నాలుగు వేళ్ళు నీ వైపే చూపిస్తున్నాయన్న లాజిక్ మర్చిపోతే ఎలాగమ్మా అంటున్నారు. ఇప్పుడు అటు బాలయ్య ఇటు పవన్ ఫ్యాన్స్ రెచ్చగొట్టడంతో సోషల్ మీడియాలో శ్యామల పైన విపరీతమైన ట్రోల్స్ పేలుతున్నాయి. శ్యామల, నువ్వు ఒకరి వైపు వేళ్ళు చూపిస్తే నీ చేతి నాలుగు వేళ్ళు నీ వైపే చూపిస్తున్నాయన్న లాజిక్ మర్చిపోతే ఎలాగమ్మా శ్యామల అంటున్నారు.